మాచర్ల మున్సిపల్ సాధారణ సమావేశం చైర్మన్ చిన్న ఏసాబు అధ్యక్షతన జరిగింది, ఈ కార్యక్రమానికి ఎక్స్ అఫీషియో నెంబర్ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు, పట్టణంలోని పలు సమస్యలకు సంబంధించి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చర్చించి ఆమోదం తెలిపారు, ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ మాచర్ల పట్టణంలోని అభివృద్ధి శూన్యమని, రాజకీయాలు రాజకీయాలలాగే ఉండాలని, అభివృద్ధి అభివృద్ధిలాగే ఉండాలని, ఈ రెండింటికి ముడిపెట్టరాదని అన్నారు, రానున్న రోజుల్లో మాచర్ల పట్టణంలో అభివృద్ధి చేసి చూపిస్తానని సవాల్ విసిరారు, మహిళల ఆత్మగౌరవం కాపాడేందుకు టాయిలెట్లు కూడా గత ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయిందని అన్నారు, డయేరియా ప్రబలుతున్న తరుణంలో శానిటేషన్ శుభ్రంగా ఉండేలా చర్యలు చేపట్టాలని కోరారు, రానున్న రోజుల్లో ఇంటింటికి నీటి కుళాయిలు అందించేలా చూస్తామని తెలిపారు, అవసరమైన పరిసరాలలో రోడ్లు నిర్మించేందుకు చర్యలు చేపడతామని తెలిపారు, కరోనా టైంలో మాచర్ల మున్సిపాలిటీలో నిధులు దుర్వినియోగం అయ్యాయని, రోడ్లు వేయకుండానే బిల్లులు తీసుకోవడం జరిగిందని, భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే సహించనని అధికారులను హెచ్చరించారు, మాచర్ల మున్సిపల్ కార్యాలయంలో కరెంటు బకాయిలు సుమారు ఏడు కోట్ల పైనే ఉందని, కరెంటు కారణాలు ఏంటనే దానిపై అధికారులను కోరారు, అందరి సహకారంతో పట్టణాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు.
చాలు అప్పుడైతే అవకాశం సజ్జన
కూడా కుళాయి ఇచ్చే బాధ్యతని తెలుగుదేశం పార్టీ తీసుకుంది. మా మేనిఫెస్టోలో ప్రకటించాము. ఖచ్చితంగా దానికి నూటికి నూరు శాతం అమలు చేస్తాం. అయితే మీరిప్పుడు కొత్తగా రోడ్స్ ప్రపోజ్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు రోడ్స్ వేస్తారు, రేపు ఆ మళ్ళీ ఆ వర్క్ మొదలు పెట్టంగానే మళ్ళీ ఈ రోడ్స్ బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. నీళ్ల వ్యాపారం అనేది మాచర్లలో కొనసాగుతూ ఉంది. మరి వాళ్ళు నీళ్ల వ్యాపారం చేసేవాళ్ళు పైపులు వేస్తున్నారు, వాళ్ళు సంపాదించుకుంటున్నారు, ఎలక్ట్రిక్ థెఫ్ట్ చేస్తా ఉన్నారు. అక్కడికి వచ్చేటప్పటికి డబ్బులు తీసుకుంటూ కూడా రాజకీయాలు మొదలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక ప్రాబ్లం ఏమవుతుందంటే, ఈ పైప్ లైన్లు ఉంటే కొమ్మాళ్ళ కాలువల్ని మీరు క్లీన్ చేయాలంటే జేసీబీని యూజ్ చేయలేరు. మాన్యువల్ అనేటప్పటికీ మరి కాస్ట్ ఆఫ్ కాస్ట్ ఎఫెక్ట్ ఎక్కువ అవుతా ఉంది. భవిష్యత్ అంతా మెకనైజేషన్ జరుగుతుంది కాబట్టి మీరు భవిష్యత్తులో చేయబోయే డిజైన్లు అన్నీ కూడా ఫ్రీ మెయింటెనెన్స్ ఉండాలి. ఆఫీసులు లాంటి చోట ఎక్కడైనా ఇక్కడ టైల్స్ వేశారు, పబ్లిక్ యూటిలిటీ ఉన్న చోట ఎక్కడైనా సరే టైల్స్ లాంటివి వేస్తే క్లీనింగ్ ఈజీ అవుతుంది, పదే పదే మెయింటెనెన్స్ ఉండవు. మరి చాలా మంది అవుట్ సోర్సింగ్ విద్యా ఉద్యోగస్తులు గతంలో పనిచేశారు.
కరోనా టైంలో కొందరు పనిచేశారు. కరోనా టైంలో అనేక నిధులు దుర్వినియోగమైనాయి. చాలా రోడ్లు కూడా నా దృష్టికి వచ్చినాయి ఏంటంటే రోడ్లు వేయకుండానే ఇక్కడ బిల్లులు మార్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో అటువంటిది ఎటు జరగదు. నేనైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఇది ప్రజల సొమ్ము, ప్రజలకి పూర్తి స్థాయిలో బాధ్యత అందించాల్సిన బాధ్యత ఈ కౌన్సిల్కి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలక్ట్రికల్ బకాయిలు సుమారు ఏడు కోట్ల పైన ఉన్నాయి. గ్రీనరీ అతి తక్కువగా ఉన్న మున్సిపాలిటీ ఏదన్నా ఉందంటే macherla మున్సిపాలిటీ. ఎక్కడా కూడా macherla పట్టణంలో పచ్చదనం కనపడదు. ఆ కేసీపీ లాంటి గెస్ట్ హౌస్లో వాళ్ళ ఫ్యాక్టరీలో తప్పితే రోడ్డు చుట్టూ కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడా గ్రీనరీ అనేది కనపడటం లేదు. ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాం macherla పట్టణంలో అభివృద్ధి శూన్యం. నాకు గుర్తొచ్చినాక macherla సెంటర్లో ఆ డివైడర్లు తప్పితే కొత్తగా ఏర్పడిన ఏమి కనపడలా. ఒకటి అవసరమైతే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డు మన తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మన గర్వకారణం మన రాష్ట్రంలో అటువంటి మున్సిపాలిటీ ఉన్నది. రాజకీయాలు రాజకీయాల్లో ఉండాలి, అభివృద్ధి అభివృద్ధిలో ఉండాలి. ఈ రెండింటికి ముడి పెట్టొద్దని చెప్పి సభ్యుల్ని చెప్తాను.
సభ్యులు మరియు మన మున్సిపాలిటీ ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు సభ.
మనం ఇరవై అడుగుల రోడ్లతోటి లేఅవుట్స్ ఇచ్చేస్తే భవిష్యత్తులో పెరుగుతున్న అవసరాలు అదే రోడ్డు మరి కొంత దూరం కూడా కొనసాగవచ్చు. అప్పుడు అక్కడ ట్రాఫిక్ ఎక్కువైంది. ఆ పరిస్థితులు మీరు ఎట్లా అధిగమిస్తారు? ఇవన్నీ కూడా దృష్టి దృష్టిలో పెట్టుకోవాలి. రాజకీయ ప్రయోజనాల్ని పక్కన పెట్టి విశాల దృక్పథంతో మీ అందరూ కౌన్సిల్ సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను కొంతమంది ప్రైవేటు భాగస్వాముల్ని కూడా ఇందులో macherla పట్టణంలో అవసరమైతే ఎక్కడైనా కాంట్రిబ్యూషన్ స్కీమ్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మరి సమాజంలో ఉన్న కొన్ని వర్గాల్ని కూడా ఇందులో భాగస్వాముల్ని చేసి macherla పట్టణానికి మరి హంగులు.